అందరికీ నమస్కారం. మన కెప్టెన్ రోహిత్ శర్మ 19 నెలల్లోనే ఐసీసీ కప్లో 3 సార్లు ఫైనల్గా, అదేవిధంగా ఒక్కసారి సెమీస్కు తీసుకొచ్చాడు తన కెప్టెన్షిప్లో. మొట్టమొదటిసారిగా ఛాంపియన్షిప్, అదేవిధంగా T20 world cup, అదేవిధంగా వన్డే వరల్డ్ కప్, ప్రస్తుతం T20 world cup. వాస్తవానికి మన రోహిత్ శర్మ కెప్టెన్గా తీసుకున్నప్పటి నుంచి మరి ఇటు T20 మ్యాచ్లలో కావచ్చు, అదేవిధంగా వన్డే మ్యాచ్లలో కావచ్చు, టెస్ట్ మ్యాచ్లలో కావచ్చు, అన్ని మ్యాచ్లలో విజయం సాధించుకుంటూ ముందుకు పోతాడు. అయితే తను నమ్మే సిద్ధాంతం ఏంటంటే, ఒక్కసారి టీం సెలెక్షన్ చేస్తే మరి దాన్ని పట్టుకొని తప్పకుండా చివరి వరకు కూడా అదే టీం పెట్టే మరి ఆలోచన రోహిత్ శర్మకు ఉంటుంది. ముఖ్యంగా మరి బయట ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా కూడా గ్రౌండ్లోకి వచ్చాడంటే ప్రత్యర్థులు ఎవరైనా కూడా, టీంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫీల్డింగ్ తప్పు చేసినా, బౌలింగ్లో కొద్దిగా ఇబ్బంది పెట్టినా కూడా మరి వాళ్ళపైన గట్టిగానే మరి మాట్లాడుతూ వారికి విలువైన సూచనలు, సలహాలు ఇస్తూ తనకు భరోసా ఇస్తాడు. ఇక అదే కాకుండా ఆటగాడు ఎప్పుడైనా విఫలమైతే ఆ ఆటగాడిని వెనకేసుకొచ్చి ధైర్యాన్ని ఇచ్చి మరి ప్రోత్సహించి ఆడాలని చెప్పే నాయకుడు మన రోహిత్ శర్మ. అయితే వాస్తవానికి మరి 2023 వన్డే వరల్డ్ కప్లో త్రూటిలో కప్పు మిస్ అయినా, అదేవిధంగా డబుల్ ఛాంపియన్షిప్ మిస్ అయినా కూడా ఎక్కడ కూడా బాధపడలేదు. కొన్ని పరిస్థితుల్లో బాధపడ్డప్పటికీ మరి టీం నుంచి వచ్చే స్పందన చూసిన రోహిత్ శర్మ మరి అటు ఇటు కాకుండా తనకు నిక్కర్షంగా ఉంటూ ధైర్యంతో ముందుకు సాగే గొప్ప నాయకుడు మన రోహిత్ శర్మ. ఈ T20 ప్రపంచ కప్లో టీమిండియా అద్భుత విజయంతో, అద్భుత ఆటతోటి మరి ఫైనల్కి వచ్చినప్పటికీ కప్పుకు ఒక్కడుగు దూరంలో ఉంది. అయితే గత 3 సార్లు మరి ఫైనల్కి వచ్చి మరి విఫలమైనటువంటి టీమిండియాకు ఈసారి తప్పకుండా విజయం సాధించాలని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. వాస్తవానికి టీమిండియా మరి ఈసారి ఫైనల్కి వచ్చింది సగర్వంగా, ఒక్క మ్యాచ్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అత్యుత్తమ ఆటతోటి మరి విజయం సాధించుకుంటూ ఫైనల్కి వచ్చిన టీమిండియా ఒక్కడు దూరం నేపథ్యంలో విజయం సాధించాలని కోరుకుంటున్నారు. అయితే రోహిత్ శర్మ కెప్టెన్షిప్లో 100% సక్సెస్ అయ్యాడు. కానీ ఫైనల్కు తీసుకొచ్చే విషయంలో అద్భుతంగా ఆడినటువంటి రోహిత్ శర్మ ఇటు ఆటగాడిగా, కెప్టెన్గా, అదేవిధంగా అన్ని రంగాల్లో విజయం సాధించిన రోహిత్ శర్మ ఈ ఫైనల్లో తన బ్యాటింగ్తో జులిపించి విలువైనంగా మరి సగర్వంగా కప్పు తేవాలని మనందరం కూడా కోరుకుందాం.